దాతల సహాయ సహకారాలను పాఠశాల విద్యార్థులు అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని మండల విద్యాశాఖ అధికారి తగిరెడ్డి దేశిరెడ్డి సూచించారు. ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి దాతల సహాయం ఎంతైనా అవసరమని, దాతలుగా ముందుకు రావడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం తిమ్మాయిపల్లి గ్రామానికి చెందిన కీర్తి శేషులు చల్లారం బాలవ జ్ఞాపకార్థం వారి కుమారులు ప్రాథమికోన్నత పాఠశాలకు వాటర్ ఫిల్టర్, ఎల్ఈడి టీవీ, విద్యార్థులకు వాటర్ బాటిల్ సుమారు 50,000 రూపాయల మెటీరియల్స్ అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ దేశిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి ప్రభుత్వ ప్రోత్సాహంతో పాటు దాతల సహకారం ఉంటేనే పాఠశాలలకు మౌలిక వసతులు అందుతాయని అన్నారు. ఈ సందర్భంగా దాత చల్లారం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ తన తల్లి ఎప్పుడూ నలుగురికి సహాయం చేస్తూ ఉండాలని చెప్పేదని, అదే స్ఫూర్తితో పాఠశాలకు సహాయ సహకారాలు అందిస్తున్నట్టు చెప్పారు. ఈ సందర్భంగా దాతలను ఎంఈఓ దేశిరెడ్డి, పాఠశాల ఉపాధ్యాయ బృందం శాలువాతో సత్కరించి అభినందించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుశాంత్, మాజీ సర్పంచ్ మల్యాల నరసింహులు, చల్లారం రాజశేఖర్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
తిమ్మాయిపల్లి గ్రామంలో గవర్నమెంట్ స్కూల్కు హెడ్ మాస్టర్ గారు చెప్పారు, ఏంటంటే వాటర్ ప్రాబ్లం అవుతుంది పిల్లలకు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అవుతుందని చెప్పడం జరిగింది. అందుకోసమని ఆర్ఓ ఫిల్టరు డొనేట్ చేయడం జరిగింది మా అమ్మగారి పేరు మీద. అండ్ ఆన్లైన్ క్లాసుల కోసము ప్రొజెక్టర్ కావాలని అడిగాడు, దానికోసం ఎల్ఈడి టీవీ డొనేట్ చేయడం జరిగింది. అలాగే పిల్లలకు వాటర్ బాటిల్స్ కూడా ప్రొవైడ్ జరిగింది. ఎందుకంటే వాటర్ బాటిల్స్ లేవు, ఒక వాళ్ళ ఇంటికాంచి తెచ్చుకోలేరు చిన్నపిల్లలు కదా అని చెప్పి బాటిల్స్ తీసుకొస్తే బాటిల్లో నీళ్ళు పట్టుకొని తాగుతారు అని చెప్పి వాటర్ బాటిల్స్ కూడా డొనేట్ చేయడం జరిగింది హెడ్ మాస్టర్ సూచన మేరకు మా అమ్మ జ్ఞాపకార్థము. ఇంకా ప్రొజెక్టర్ కూడా కావాలని అడిగాడు సార్, దానికి కూడా నేను కొంచెం టైం తీసుకొని ఇప్పిస్తానని చెప్పాను. ఈ స్కూల్కు ఇంకా ఏ సహకారం కావాలన్నా ఎప్పుడైనా ముందుండి చేసేందుకు మా అమ్మ జ్ఞాపకార్థం నేను ఎప్పుడైనా ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.